హలో! హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sharmijasmine. సో ఈరోజు వీడియో ఏంటి అంటే Back door jobs అనమాట. నార్మల్గా Back door job అనగానే fraud అనేది మన మైండ్లోకి వచ్చేస్తుంది. So back door jobs money కట్టించుకుంటారు, జాబ్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు అనేది అయితే ఉంటుంది. బట్ ఎప్పుడు వినటమే కానీ ఇలా జరుగుతుంది, ఇలా మోసం చేస్తారంట అనేసి పర్సనల్గా అయితే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. రీసెంట్గా మా బ్రదర్ విషయంలోనే Back door jobs వల్ల ఎంత మోసం జరిగింది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కూడా కేర్ఫుల్గా ఉంటారనేసి. సో అయితే మా బ్రదర్ వచ్చేసి 2016 పాస్డ్ అవుట్ అనమాట. అప్పటి నుంచి నాన్ ఐటీలో వర్క్ చేస్తున్నాడు. రీసెంట్గానే ఐటీకి మూవ్ అవుదామని చెప్పేసి ఫ్రెషర్గా ట్రై చేస్తున్నాడు అనమాట. సో కెరియర్ గ్యాప్ ఉంది కదా, ఫ్రెషర్గా ఛాన్స్ ఏమొస్తుందో అన్న టైంలో నా బెస్ట్ ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చేసి తన బ్రదరు ఇలా బ్యాక్ డోరు చేస్తున్నారు, వేకెన్సీస్ ఉన్నాయంట కంపెనీలో, ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పేసి అడిగిందనమాట. సో ఓకే చూద్దాము, ట్రై చేద్దాం అని చెప్పేసి ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట తను. సో వాళ్ళ బ్రదర్ కదా, అసలు ఎందుకు మనల్ని fraud చేస్తారు అన్న ఇంటెన్షన్తో ఏం ఆలోచించకుండా ఒకసారి ఆ అన్నతో మాట్లాడాను. సో ఆ అన్నతో మాట్లాడితే తను ఏం చెప్పారు అంటే సిజిఐ అండ్ ఇన్ఫోసిస్కి ఈ 2 వేకెన్సీస్ ఉన్నాయి యాంగులర్ జేఎస్కి. సో ఫ్రంట్ ఎండ్కి Angular JS or React JS ఉన్నాయన్నమాట. సో ఫ్రెషర్కి 5.5 lakh per annum salary వస్తుంది. ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. సో నేనే ఉంటాను. ఆయన వచ్చేసి సిజిఐలో వర్క్ చేస్తున్నాడంట. సో సిజిఐ మీరు ప్రిఫర్ చేసినట్లయితే సిజిఐలో నేనే ఉంటాను, మీ దగ్గర ఉండి ఏమైనా వర్క్ ఏమైనా డౌట్ ఉన్నా నేనే క్లారిఫై చేస్తాను. అలా కాదు నేను ఇన్ఫోసిస్కి వెళ్తాను అన్నా సరే ఇన్ఫోసిస్లో కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు. సో వర్క్ గురించి ఏ ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళు డీల్ చేస్తారు అని చెప్పేసి చాలా నాప్గా మాట్లాడాను అనమాట. అంటే మనకి ఎటువంటి డౌట్ రాకుండా మాట్లాడారనమాట, కూల్గా డీల్ చేశారు. సో ఎవరైనా ఏమనుకుంటాం, మన ఫ్రెండ్ని బట్టే డిసైడ్ అవుతాం కాబట్టి నా ఫ్రెండ్ని బట్టి నేను డిసైడ్ అయ్యాను అనమాట. సో అతను ఎందుకు fraud చేస్తారులే అని చెప్పేసి నేను నా బ్రదర్కి చెప్పాను. సో తను ఏమంటే ఓకే పే చేసేద్దాము, తెలిసిన వాళ్ళే కదా, ఏమి భయం ఉండదులే అని చెప్పేసి వెంటనే అమౌంట్ అయితే పే చేశాడు అనమాట. సో ఇంతకీ అన్నయ్య చెప్పిన అమౌంట్ ఎంత అంటే 50,000 అనమాట. సో ఎంఎన్సీ కంపెనీస్కి నార్మల్గా బ్యాక్ డోర్ వచ్చేసి 1.5 lakh నుంచి 3-4 lakhs వరకు ఉంటుంది. కానీ అన్నయ్య చెప్పింది 50K చెప్పాడు. సో అప్పుడు మాకు డౌట్ ఏం రాలేదు, కానీ ఓకే తెలిసిన వాళ్ళు కదా మాక్సిమం హెచ్ఆర్స్కి ఇచ్చి మేనేజ్ చేస్తారేమోలే అనుకున్నాము. 15Kలో ఫస్ట్ ఇనిషియల్గా 30K pay చేయాలి అని చెప్పాడు. వెంటనే అప్పటికప్పుడే చేయాలి, లేదంటే వేకెన్సీస్ 2 ఉన్నాయి బుక్ అయిపోతాయి అని చెప్పేసి చెప్పాడు అనమాట. సో ఇంకా మా బ్రదర్ దగ్గర అమౌంట్ లేకపోయినా తన ఫ్రెండ్కి కాల్ చేసి వెంటనే అమౌంట్ అయితే సెండ్ చేయించుకొని అన్నయ్యకి సెండ్ చేసేసాడు. సో తర్వాత ఓకే ఓకే ఇంకా కంగ్రాచులేషన్స్, ఇంకా 2 daysలో మీకు మెయిల్ వస్తుంది సిజిఐ కంపెనీ నుంచి, లాగిన్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి చెప్పాడు అనమాట అన్నయ్య. సరే అని చెప్పేసి 2 days wait చేసాము. ఈ 2 daysలో లాగిన్ అయింది, మెసేజ్ వచ్చింది, మెయిల్ వచ్చింది అనమాట.
ఏమనొచ్చిందంటే ఈ అన్నయ్య ప్రాసెస్ చేసేది ఫ్రెషర్‌గా, జూనియర్ డెవలపర్‌గా ప్రాసెస్ చేస్తున్నాడు. బట్ వచ్చిన మెయిల్‌లో ఏముంది అంటే సీనియర్ డెవలపర్ అని ఉందన్నమాట. సో, అక్కడ నాకు డౌట్ వచ్చేసింది. సో, ఇదేదో కొంచెం తేడాగా ఉంది. సో, సీనియర్ డెవలపర్ ఏంటి అని చెప్పేసి నేను వెంటనే అయితే అన్నని అడగలేదన్నమాట. కొంచెం వెయిట్ చేశాము. తర్వాత అన్నయ్య మళ్ళీ మెసేజ్ చేసి మీకు హెచ్ఆర్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. సో, తను అడిగే వాటికి తను ఏం అడిగినా నన్ను అడిగి నేను చెప్పినవే చెప్పండి అని చెప్పి చెప్పాడనమాట. తర్వాత ఓకే హెచ్ఆర్ నంబరు నుండి హెచ్ఆర్ మెసేజ్ చేశారనమాట. సో, ఆ హెచ్ఆర్ నంబర్‌ని ట్రూ కాలర్‌లో సెట్ చేస్తే నేమ్ వచ్చిందనమాట, భాస్కర్ రెడ్డి అనేసి. సో, ఈ భాస్కర్ రెడ్డి హెచ్ఆర్ మామూలుగా బిజినెస్ అకౌంట్ కంపెనీ నుంచి ఏదొచ్చినా సరే కంపెనీ నేమ్‌తో ఉంటాయి లేదా అఫీషియల్‌గా ఉంటాయన్నమాట. కానీ ఇది పర్సన్ నేమ్‌తో ఉండేసరికి అక్కడ డౌట్ వచ్చిందనమాట. సో, ఇదే విషయం మా ఫ్రెండ్‌కి చెప్పాను. ఎవరైతే నాకు ఈ వేకెన్సీ చెప్పారో ఆ అమ్మాయికి చెప్తే, సో, ఇలా హెచ్ఆర్ నంబర్ నుంచి ఇలా వస్తుంది, ట్రూ కాలర్‌లో చూస్తే ఏమో నేమ్ వస్తుంది అంటే అప్పుడు అమ్మాయికి అర్థమైపోయేసి, సో, వెయిట్ వెయిట్ మీరు అమౌంట్ పే చేయొద్దు, కాసేపు వెయిట్ చేయండి నేను చూసి చెప్తాను అని చెప్పేసి తను చూసి మొత్తం చెక్ చేసి చెప్తే తీరా ఆ హెచ్ఆర్ అనే నంబరు ఎవరైతే మమ్మల్ని ప్రాసెస్ చేస్తాము అని చెప్పారో అన్నయ్య వాళ్ళ డాడీ నెంబర్ అనమాట. సో, ఇక్కడ అర్థమైపోయింది. అంటే హెచ్ఆర్ అతనే, ప్రాసెస్ చేసేది అతనే, మొత్తం అతనే అనమాట. కానీ మనల్ని నమ్మించడానికి హెచ్ఆర్ నంబరు అంటే కంపెనీ నుంచే హెచ్ఆర్ చేస్తున్నారని చెప్పేసి ఇలా చెప్పబోయాడు. సో, అప్పటికే మాకు అర్థమైపోయింది కాబట్టి ఇది fraud అని చెప్పేసి, సరే నెక్స్ట్ ఏం చెప్తాడా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. నెక్స్ట్ అతను ఏం చెప్పాడంటే, మీకు ఫాస్ట్‌గా ప్రాసెస్ అయిపోవాలి, మీకు అసలు ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్స్ అడగొద్దు అంటే ఇప్పుడు 50,000 కాదు 60,000 పే చేయాలి. అది కూడా ఇమీడియట్‌గా పే చేయాలి. అంటే బ్యాక్ ఆఫర్ లెటర్ వచ్చాక కాదు, ఇప్పుడే ఇచ్చేసేయాలి అమౌంట్. ఇప్పుడే ఇచ్చేస్తే మీకు అసలు ఏ ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ కూడా ఉండదు. డైరెక్ట్‌గా ఎన్ని రౌండ్స్ ఉన్నాయో అన్ని రౌండ్ క్వాలిఫై అయిపోయి మీకు ఆఫర్ లెటర్ రిలీజ్ చేస్తారు అని చెప్పి చెప్పాడనమాట. సో, లేదు అనుకుంటే ఇప్పుడు ఈ 50,000తోనే మీకు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ ఇస్తారు. ఆ క్వశ్చన్స్ అన్ని మీరే చెప్పుకోవాలి, కమ్యూనికేషన్ బాగుండాలి అని చెప్పి చెప్పాడనమాట. ఫస్ట్ ఇవన్నీ ఏం చెప్పలేదు. తర్వాత మేము 30,000 పే చేసేసిన తర్వాత ఇవన్నీ చెప్పుకొచ్చారనమాట. సో, కన్ఫర్మ్ అయిపోయింది ఇతను fraud చేస్తున్నారు అని చెప్పేసి. సో, ఇదనమాట జరిగింది. సో, తర్వాత మా అమౌంట్ మాకు తిరిగి వేపించుకోవడానికి చాలా ఇష్యూస్ అయ్యాయి మధ్యలో. అంటే అన్న మళ్ళీ ఇంకా ఇంకా మమ్మల్ని నమ్మించడానికి ఏవేవో కథలు, స్టోరీస్ అన్ని చెప్తూ ఉన్నాడనమాట. సో, మాకు క్లారిటీగా అర్థమైపోయింది కాబట్టి ఇతని fraud అని చెప్పేసి. సో, మేము బ్యాక్అవుట్ అయిపోతున్నాము, మాకు ఇంట్రెస్ట్ లేదు, అమౌంట్ అడ్జస్ట్ కాలేదు, మేము ఇచ్చిన 30,000 రిటర్న్ చేసేయండి అని చెప్పి చెప్పామన్నమాట. సో, దాన్ని కవర్ చేయడానికి కూడా ఓకే ఈ 30,000తోనే ప్రాసెస్ చేస్తాను, మీరు రిమైనింగ్ 20,000 కూడా పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పాడనమాట. మళ్ళీ అయినా సరే మాకు ఇంట్రెస్ట్ లేదు, మాకు అమౌంట్ అడ్జస్ట్ కావట్లేదులేండి, మేము బ్యాక్అవుట్ అయిపోతాం, అమౌంట్ సెండ్ చేయండి అంటే లేదు సెండ్ చేయలేదన్నమాట. ఏవేవో కథలు చెప్పాడు, స్టోరీస్ చెప్పాడు. సో, అందువల్ల నేను మా బ్రదరు ఇన్ఫోసిస్లో వర్క్ చేస్తున్న మా అన్నయ్య, ఒక అన్నయ్య ఉంటే అన్నయ్యకి చెప్తే అన్నయ్య డీల్ చేసి మా అమౌంట్ మాకు ఇప్పించాడు అనమాట. సో, ఇలా జరిగిందనమాట.
సో దీన్ని బట్టి ఏంటంటే బ్యాక్ డోర్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు వెరిఫికేషన్స్ కరెక్ట్గా చేసుకోండి. అంటే ఇంతకుముందు ఎవరినైనా ప్రొఫైల్ ప్రాసెస్ చేశారా లేదా, వాళ్ళు వర్క్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి వెరిఫై చేశాకనే మీకు అంతా ఓకే అనిపిస్తే పే చేయండి, లేదు అంటే బ్యాక్అవుట్ అయిపోండి. సో ఇదనమాట. ఎప్పుడు వినటమే కానీ లైవ్గా ఎక్స్పీరియన్స్ అయ్యింది లేదు, ఇప్పుడు అయ్యాము కాబట్టి మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఈ రోజు వీడియో అయితే. నెక్స్ట్ వేవ్లో కూడా జాబ్స్ వచ్చేంత వరకు పేషెన్సీతో ఉండలేక బ్యాక్డోర్ జాబ్స్కి వెళ్ళిపోతున్నారనమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. Until then bye bye, take care, keep smiling.